హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజెస్ అయితే చూపించట్లేదండి. చాలా రోజుల నుంచి తీద్దాం అనుకున్న వీడియో ఫైనల్గా ఈ రోజుకైతే కుదిరింది. అదేంటంటే నేను అంతకుముందు వీడియోలో మీకు చెప్పాను, మా పాపకి కుట్టిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఒకసారి వీడియో చేసి చూపిస్తానండి అని చెప్పాను. కానీ నాకు సెట్ అవ్వక, గుర్తు లేక కొన్ని డ్రెస్సెస్ ఇక్కడ, కొన్ని డ్రెస్సెస్ మా ఊర్లో ఉండడం చేత వీడియో అనేది తీయడానికి కుదరలేదు. సో ఇప్పుడైతే మ్యాక్సిమం డ్రెస్సెస్ అన్నీ అయితే నా దగ్గర పెట్టేసుకున్నాను. అందుకని చెప్పేసి వీడియో అయితే మీకు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో నేను చూపించే ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. దీంతో ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే ఫస్ట్ టైము నేను డ్రెస్ అనేది కుట్టేశాను అనమాట. అంటే నేను ఎక్కడా కూడా టైలరింగ్ అనేది నేర్చుకోలేదు. పెళ్ళికి ముందు ఏంటంటే అమ్మ మిషన్ అనేది కుట్టేది. సో దానివల్ల చూసేదాన్ని, కాకపోతే ఏది ఏంటి అనేది తెలీదు. అప్పుడప్పుడు ఏదో అట్లా కటింగ్ వీడియో చూసేదాన్ని. తర్వాత ఏంటంటే మా ఇంటి వెనకాల ఉన్న వాళ్ళ దగ్గర ఫోన్లో రోజు ఒక అరగంట వెళ్ళేసి తమిళ్లో, కన్నడలో అట్లా వీడియోస్ అనేది చూసేదన్నమాట. అంటే అప్పుడు తెలీదు తెలుగులో కూడా ఇట్లాంటి వీడియోస్ ఉంటాయా అని చెప్పేసి అప్పుడు తెలీదు. మా దగ్గర కూడా ఫోన్ లేదు. ఆమె దగ్గరికి వెళ్ళేసి రోజు ఒక అరగంట ఉండి బ్లౌజ్ కటింగ్ అట్లాగా వీడియో అనేది నేర్చుకున్నాను. సడన్గా మిషన్ అనేది మా హస్బెండ్ ఏంటంటే సర్ప్రైజ్గా తీసుకొచ్చారనమాట. నేనేంటంటే ఇంకా బ్లౌజెస్ పేపర్లు అట్లా కట్ చేసుకొని ఇంట్లోనే నా మీదనే నేను ట్రై చేస్తూ ఉండేదాన్ని, ఏ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి అని చెప్పేసి. అట్లా అట్లా నాకు బ్లౌజ్ అనేది వచ్చేసింది. దాని తర్వాత ఏంటంటే పాప పుట్టేసిన తర్వాత ఈ లెహంగాలు, లంగా జాకెట్లు ఉంటాయి కదా, రిలేషన్స్లో తెలిసిన వాళ్ళ దగ్గరలో, ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా కుట్టాలి అని చెప్పేసి వేస్ట్ క్లాత్ ఏదైనా తీసుకొని వెళ్ళి వాళ్ళ మిషన్ మీదనే కుట్టేదనమాట. అట్లాగా నాకు ఈ లంగా జాకెట్లు, తర్వాత నా డ్రెస్సెస్ నేనే కుట్టేసుకునేదాన్ని. చూడిదార్స్ మెటీరియల్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఎలా కట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గరనే కటింగ్ చేసుకొని వాళ్ళ మిషన్ మీదనే స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. అట్లాగా నా చూడిదార్స్ నేను కుట్టేసుకునేదాన్ని. ఇలాగ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి నేర్చేసుకుంటూ వచ్చేసాను అనమాట. సో ఇదేంటంటే ఫస్ట్ టైము నేను మా పాపకి కుట్టిన డ్రెస్ అండి. ఇది తనకు చెవులు కుట్టించినప్పుడు కుట్టేశాను అనమాట. నా సొంతగా నేనే కట్ చేసి ఈ ఫ్రాక్ అనేది కుట్టేశానండి. ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది, కానీ అప్పుడు ఇక్కడ ఒక పట్టి అనేది పెట్టేశాను. అప్పుడు 5 years ఉన్నప్పుడు తనకు ఈ ఫ్రాక్, ఈ లెహంగా అనేది స్టిచ్ చేశాను అనమాట. గ్రీన్ కలర్ కింద పింక్ కలర్ బార్డర్తో ఉంటుంది. దీనికి ఏంటంటే అప్పుడు నేను మీటర్కి 300 పెట్టి అలా తీసుకున్నాను. ఇది వచ్చేసి లెహంగా అండి, చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఏంటంటే స్టార్టింగ్ నేను ఈ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. బనారస్ క్లాత్లో తీసుకొని నెక్ చుట్టూ ఇట్లాగా స్టోన్తో ఇలా లేస్ అనేది కుట్టేసాను, బోట్ నెక్ పెట్టేసి. అండ్ హ్యాండ్స్కి ఇట్లాగా ఎల్బో హ్యాండ్స్ అనేది పెట్టేసి హ్యాండ్స్కి కూడా ఇట్లాగా లేస్ అనేది వేసాను. వెనకాల ఇట్లాగా చిన్నగా పాట్ అనేది పెట్టేశాను అనమాట. ఇది తనకు 5 years ఉన్నప్పుడు కుట్టేశాను. అప్పుడే ఏంటంటే నేను ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకొని సైడ్లకి ఎక్స్ట్రాగా పెట్టేసుకొని అట్లాగే ఈ లెహంగాకి కూడా క్లాత్ అనేది ఫోల్డింగ్ ఉండేలాగా తర్వాత మనకు యూజ్ అవ్వాలి అని చెప్పేసి క్లాత్ అనేది ఎక్కువగా పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే పట్టీ విప్పేసాను. అట్లాగే ఈ బ్లౌజ్కి కూడా పట్టీ విప్పేయడం వల్ల ఇప్పటికీ కూడా యూజ్ అవుతుంది. అయితే ఇది కొంచెం టైట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే సేమ్ ఇదే బ్లౌజ్కి ఇదే లెహంగాకి నేను ఈ పింక్ కలర్ క్లాత్ తీసుకొని ఇట్లాగా వర్క్ అనేది వేసానండి. అంటే రీసెంట్ టైంలో నేను మిషన్ అనేది తీసుకున్నాను కదా, 3 years అవుతుంది కదా నేను మిషన్ తీసుకొని, ఇంకా బ్లౌజ్ అనేది చిన్నగా అయిపోయింది అని చెప్పేసి పింక్ కలర్ క్లాత్ అనేది తీసుకొని ఇట్లాగా నెక్ దగ్గర వర్క్ అనేది వేసాను. అట్లాగే కింద ఇట్లాగా నెమలు అనేది వేసేసాను. హ్యాండ్స్కి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి నెట్ క్లాత్తో ఇట్లాగా పఫ్ అనేది పెట్టేశాను. కింద బార్డర్ అనేది కుట్టేసాను అనమాట. అండ్ బ్లౌజ్కి ఏంటంటే ఇట్లాగా కుచ్చిళ్ళు అనేది పెట్టేశాను. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇంకొక ఫ్రాక్. ఇది నేను దసరా అప్పుడు తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి కాస్ట్ వచ్చేసి మీటర్కి 280 అట్లాగా పడింది అనుకుంటా. నేను మంచిర్యాలలో తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మనకు లెమన్ ఎల్లో అట్లాగే గ్రీన్, లోపల ఏంటంటే ఇట్లాగా సాటిన్ క్లాత్ ఇట్లాగా హాఫ్ ఆఫ్ అనేది వేసాను. ఎందుకంటే మనకు నెట్ రెండు విధాలుగా ఉంది కదా, అందుకని చెప్పేసి సాటిన్ క్లాత్ కూడా ఇట్లాగా హాఫ్ ఆఫ్ అనేది కుట్టేశాను. అండ్ దీని లోపల ఇంకొక క్లాత్ కూడా వేసాను అనమాట. మనకు ఫైనల్గా డ్రెస్ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. అట్లాగే టోటల్గా దీన్నే ఫ్రాక్ లాగా కుట్టకుండా కింద మనకు గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ ఆకుపట్టు క్లాత్ అనేది తీసుకొని ఇట్లాగా నేను వర్క్ అనేది చేసేసి కుట్టేశాను అనమాట. నడుము దగ్గర కూడా ఇట్లాగా వర్క్ అనేది పెట్టేశాను. అండ్ నెక్ దగ్గర కూడా ఇట్లాగా కట్ వర్క్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా కుచ్చిళ్ళు అనేది పెట్టేశాను అనమాట 3 లేయర్స్తో. చాలా బాగా వచ్చింది ఈ ఫ్రాక్ కూడా, చాలా బాగుందండి. అంటే నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి ఇంకా నేనే డిజైన్ చేస్తాను కాబట్టి తక్కువ రేట్లో క్లాత్లు అనేది తీసుకొని ఇట్లాగా మంచిగా ఉండేలాగా డిజైన్ అనేది చేస్తాను. ఇట్లాంటివి మీరు బయట కుట్టించాలి అనుకుంటే మినిమం ఒక ఫ్రాక్కి 800, 600 అట్లాగే తీసుకుంటారనమాట. సో నాకైతే తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. నేనే స్టిచ్ చేయడం, నేనే వర్క్ చేసుకోవడం కాబట్టి తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రాక్ ఇది వచ్చేసి లెహంగా అండి. ఇది నేను మీటర్కి 120 రూపీస్ అనుకుంటా, 120 రూపీస్ పెట్టేసి తీసుకున్నాను. ఇట్లాగా నెట్ క్లాత్ లాగా వచ్చేస్తుంది. దీని మీద రెడ్ అట్లాగే గ్రీన్ ఎల్లో ఇలా వస్తుందన్నమాట. ఇదేంటంటే అంబ్రెల్లా ఫ్రాక్లో పెట్టేశాను. దీనికి డోరీస్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. లోపల ఏంటంటే ఇది క్రేప్ అనమాట, క్రేపు లైనింగ్ అనేది వేశాను. దీనికి లోపల ఇంకా can can వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే అప్పుడు ఎందుకో అంత ఇంట్రెస్ట్ చూపెట్టలేదు, నార్మల్గా కుట్టేశాను. Can can పెట్టేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఫ్లేర్ అనేది గుబురుగా వచ్చేస్తుంది. కాకపోతే ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుందనమాట, ఈ లెహంగా కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసి లెహంగాలో మనకు రెడ్ కలర్ అనేది బాగుంటుంది అని చెప్పేసి రెడ్ కలర్ నెట్ క్లాత్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇట్లాగా బ్లౌజ్ అనేది కుట్టేశాను అనమాట. మనకి ఇక్కడ మెడ దగ్గర నెట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఇక్కడ చూడండి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. లోపల లైనింగ్ అనేది వేసేసుకొని ఈ ఫ్రాక్ అనేది కుట్టేశాను. నేను చూపించే ప్రతి డ్రెస్కి కూడా పిక్స్ అనేది పక్కన తప్పకుండా యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంది లుక్ అనేది మీకు కూడా తెలియాలి కదా. సో ఇదొకటి అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదొకటి రెడ్ కలరు, కింద గ్రీన్ కలరు. ఇది కూడా చిన్నగా అయిపోయింది ఇప్పుడు, ఇది తనకి రాదు. లోపల ఒక పట్టి మేబీ ఉండొచ్చు, ఖచ్చితంగా పెడతాను నేను పట్టి అనేది. బార్డర్కి కింద ఇట్లాగ పట్టి అనేది పెడతాను అనమాట. ఈ పట్టి అనేది విప్పేస్తే ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది, అప్పుడు ఏంటంటే తనకు 6-7 ఇయర్స్ ఉన్నప్పుడు కుట్టేశాను. ఇప్పుడు ఏంటంటే తనకు 12 ఇయర్స్. ఇంకా ఈ స్కర్ట్ అనేది చిన్నగా అయిపోయింది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఈ విధంగా కుట్టేశాను. చాలా టైం అనేది తీసుకుంటుంది, కాకపోతే ఇంకా మన పాపకి కాబట్టి తన డ్రెస్ అదంతా కూడా బాగుండాలి అని చెప్పేసి ఇంకాస్త టైం తీసుకొని మరి కొత్త కొత్తగా ఏ డిజైన్స్ వస్తాయో ఆ డిజైన్స్ అన్నీ కూడా కుట్టేస్తాను అనమాట. ఇది కూడా మీటర్కి 300 రూపీస్ అట్లాగే పడిందండి. చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది బనారస్ క్లాత్, మరేమో నాకు కూడా అంత పెద్దగా తెలీదు. బూటీస్ అనేది వస్తాయి. దీనికి బుట్ట హ్యాండ్స్ అనేది పెట్టేశాను. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా పిక్ అనేది నేను పక్కన పెడతాను. పఫ్ అనేది పెట్టేసి ఇట్లాగా బార్డర్కి పైపింగ్ అనేది వేసేసాను అనమాట. చాలా బాగుంటుందండి. దీన్ని ఇలాగైనా వేసుకోవచ్చు, కానీ తనకేంటంటే చున్నీలు వేసుకోవడం అనేది చాలా అలవాటు అనమాట. సో చున్నీ వచ్చేసి ఇట్లాగే తీసుకున్నాను, నెట్లో ఇట్లా మిర్రర్ వర్క్ అనేది తీసుకున్నాను. అప్పుడు ఈ చున్నీ కోసం మంచిర్యాల అంతా తిరిగినా కూడా ఎక్కడా దొరకలేదండి. ఎందుకో ఒకసారి హైదరాబాద్ వెళ్ళామన్నమాట. అప్పుడు హైదరాబాద్లో తీసుకున్నాను. మీటర్కి 8 రూపీస్ అట్లాగా పడిందనమాట. సో 2 మీటర్స్ క్లాత్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్. ఇది నేను అమీర్పేటలో తీసుకున్నాను అనుకుంటా. మీటర్కి 60 రూపీస్ అట్లాగా పడింది. Rama green, pink colour roses ఉంటాయి దీంట్లో. క్లాత్ వచ్చేసి దీంట్లో క్రేప్ అనేది యూజ్ చేశాను. ఇది కూడా అంబ్రెల్లా టైప్లో కుట్టేశాను. పైన బనారస్ పింక్ క్లాత్ అనేది వేసాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా రఫుల్ హ్యాండ్స్ అనేది పెట్టేశాను. ఇట్లాగా పీకో చేసేసి రఫుల్ హ్యాండ్స్ అనేది పెట్టేశాను. ఈ డ్రెస్ కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. అయితే నడుం దగ్గర చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఈ క్లాత్ అనేది ఎందుకో పైనది పికిలినట్టుగా అనిపించింది. సో దాన్ని కవర్ చేయాలి అని చెప్పేసి ఈ పీసెస్ అన్ని మిగిలిపోయి ఉంటే ఇట్లాగ ఫ్లవర్స్ అనేది పెట్టేసి దీని మధ్యలో ఇలాగ స్టోన్స్ అనేది కుట్టేశాను నడుం దగ్గర. ఇది కూడా చాలా బాగుంటుందండి డిజైన్. అండ్ ప్రతి ఫ్రాక్కి కూడా వెనకాల టై చేసుకోవడానికి ఈ థ్రెడ్స్ అనేది పెట్టేశాను అనమాట. ఇది కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది శారీ అండి. నేను మొన్న గృహప్రవేశం జరిగింది కదా, సో అప్పుడు పాపకి ఈ లెహంగా అనేది వేసాను అనమాట. ఇది వచ్చేసి మీటర్ కాదు, శారీ తీసుకున్నాను. శారీకి 250 రూపీస్ అట్లాగా పడింది అనమాట. కలంకారీ చాలా బాగుంటుంది. ఆ మధ్యలో ఇన్స్టాలో, యూట్యూబ్లో, షార్ట్స్లో ఎక్కడైనా కూడా ఇట్లాంటి మోడల్ అనేది ఎక్కువగా వేసుకున్నారు. సో శారీ తీసుకుంటే మనకు తక్కువ రేట్ అనేది పడుతుంది, అట్లాగే ఫ్లేర్ అనేది ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి ఇలాగ తీసుకున్నాను. సో శారీ అంతా కూడా యూజ్ చేశానండి, ఎందుకంటే శారీ అనేది కొంచెం పల్చగా ఉంది, కుర్చీలు అనేది ఎక్కువగా పెడితేనే చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే స్టిచ్ చేశాను అనమాట. అండ్ పక్కన డోరీస్ అయితే ఇట్లాగా హ్యాంగింగ్స్ అనేది ఇలా పెట్టేశాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి జస్ట్ హాఫ్ వరకే కుట్టేశాను అనమాట. బోట్ నెక్ పెట్టేసి పైన ఇట్లాగా కుర్చీలు అనేది పెట్టేశాను. మనకు జస్ట్ ఇలా యోక్ పార్ట్ వరకు మాత్రమే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ కూడా. పక్కన పిక్ అనేది పెడతాను చూడండి. తర్వాత నెక్స్ట్ లెహంగా వచ్చేసి ప్లెయిన్ అనమాట. ఇది ఎప్పుడో మేము గృహప్రవేశం చేసుకున్నప్పుడు రిలేషన్స్ ఎవరో పెట్టారు ప్లెయిన్ శారీ. నేను దీనికి లేస్ అనేది వేసుకొని ఒక 2-3 టైమ్స్ అలాగా కట్టేసుకున్నాను. కాకపోతే మళ్ళీ ఎందుకో నచ్చలేదు. లేస్ అంతా కూడా తీసేసి పాపకి మొన్న రీసెంట్ టైంలో, మొన్న నవంబర్ 5th తన బర్త్డే ఉండే, పొద్దున వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఈ స్కర్ట్ అనేది కుట్టేశాను అనమాట. కింద ఇట్లాగా లేస్ అనేది పెట్టేశాను. అండ్ డోరీస్ వచ్చేసి ఇట్లాగా ఇవి పెట్టేశాను. దీనికి బ్లౌజ్ అనేది హైలైట్ అండి. ఈ మధ్యలో పింట్రెస్ట్ యాప్లో, ఇన్స్టాలో ప్లెయిన్ లెహంగా వేసుకొని దానిపైన ఇట్లాగా వర్క్ది బ్లౌజ్ అనేది వేసుకుంటున్నారు. సో ఆ మోడల్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే కుట్టేశాను అనమాట. కింద మనకు కుర్చీలు అనేది వస్తాయి, చాలా పొడవుగా కుర్చీలు అనేది వస్తాయి. ఎల్బో హ్యాండ్ చాలా బాగుంటుంది. ఈ వర్క్ దానికి కింద ప్లెయిన్ స్కర్ట్ అనేది చూడడానికి మంచి లుక్ అనేది వస్తుంది. అండ్ దీనికి పైన నెక్ దగ్గర వేసుకోవడానికి ఒక చున్నీ కూడా రెడీ చేశాను అనమాట. ఇక్కడ చూడండి, చిన్నగా బో అనేది పెట్టేసి జస్ట్ ఇట్లా మనకు మెడకి ఇట్లాగా వచ్చేస్తుంది. ఇది కూడా బాగుంటుంది. ఈ డ్రెస్ వేసుకున్న పిక్ కూడా పక్కన ఉంది. సో ఇవన్నీ కూడా వేసుకున్నప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను పక్కన పిక్ అనేది యాడ్ చేస్తాను. దీంట్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నాకు తప్పకుండా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. చాలా రోజుల నుంచి తీద్దాం అనుకున్నాను, వీడియో కూడా కొంచెం లెంత్ అనేది ఎక్కువగా అయిపోయింది. ఎందుకంటే అవన్నీ కూడా చూపించాలి కదా, బ్లౌజెస్ అట్లాగే స్కర్ట్స్, ఫ్రాక్స్. సో ఇదన్నమాట ఈరోజు వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మనం కొంచెము స్టిచ్చింగ్ మీద కొంచెం ఐడియా ఉందనుకోండి, మన పిల్లల ఫ్రాక్స్ కానీ మనవి కానీ మనమే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అదే బయట కుట్టియాలనుకోండి దాదాపుగా 500 నుంచి స్టార్ట్ అండి. ఫ్రాక్స్ అయినా లెహెంగాస్ అయినా లంగా జాకెట్లు అయినా చాలా కాస్ట్ అనేది ఉన్నాయన్నమాట. అదే మనకు కొంచెం స్టిచ్చింగ్ మీద ఐడియా ఉందనుకోండి, మొబైల్లో మనకు నెంబర్ ఆఫ్ ఛానల్స్ అనేది ఉన్నాయన్నమాట. ఎలా కుట్టాలి ఏంటి అనేది చాలా ఛానల్స్ అయితే ఉన్నాయి. దాంట్లో మీరు కొంచెం బేసిక్స్ అనేది నేర్చుకొని మిషన్ అనేది కంపల్సరీగా ఇంట్లో పెట్టుకోవాలండి. అప్పుడు తొందరగా వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ కూడా. సో నేనైతే టైంపాస్కి నేర్చుకున్నాను. కాకపోతే ఇదేంటంటే మనకు మనీ అనేది కొంచెం సేవింగ్ చేసుకునే లాగా ఉందన్నమాట ఇప్పుడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.